Hi, this is Rajesh Sharma. Real estate మార్కెట్కు సంబంధించి ఎక్కడ, ఏమిటి, ఎలా అనేది చాలా చోట్ల చర్చ జరుగుతున్న పరిస్థితి. తెలిసిన వారిని సంప్రదించడము, లేకపోతే ఎక్స్పర్ట్స్ అని ఎవరన్నా అనుకుంటే వాళ్లను కాంటాక్ట్ చేయడము, లేకపోతే కన్సల్టెన్సీలను విసి విజిట్ చేసి అక్కడ అభిప్రాయం తెలుసుకోవడము, ఇలాంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా ఎక్కడ ఎక్కువ బిజినెస్ జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎక్కువ మంది ఇన్వెస్ట్ ఏ ప్రాంతంలో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇవన్నీ మనం కొంత లోతుగా అధ్యయనం చేస్తే మనకు అవగతమవుతుంది, అర్థమవుతుంది, దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. బట్ నేను ఇప్పుడు ఈ వీడియోలో ఒక ఆర్టికల్ను మీకు నేను వినిపించబోతున్నాను, ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఒక లీడింగ్ పత్రికలో వచ్చిన ఆర్టికల్. సో ఖచ్చితంగా క్రెడిబిలిటీ ఉంటుందని చెప్పి నేను విశ్వసిస్తూ నేను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్ముతారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఎక్కడ బిజినెస్ అవుతుంది అని అంటే మనందరికీ తెలియంది కాదు. సామాన్యులు ఎవరైతే సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలని అనుకుంటారో వాళ్ళు ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు లోపల ఆలోచించే పరిస్థితి చాలా చాలా తగ్గిపోయింది. ఎందుకంటే ఏ ప్రాంతంలో కూడా నలభై నలభై ఐదు వేలకు గజం కంటే తక్కువ లేదు. అవుటర్ రింగ్ రోడ్డు లోపలి ప్రాంతం చెప్తున్నాను. ఎక్కడికన్నా వెళ్ళండి, మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ఏ మూలకైనా వెళ్ళండి, నలభై నలభై ఐదు వేలకు తక్కువ లేదు. కొన్ని ఏరియాలో ఏమన్నా లోపలికి వెళితే, ఫర్ ఎగ్జాంపుల్ తారామతిపేట అట్లాంటి ప్లేసులు ఉంటాయి. నిజానికి పెద్ద డెవలప్మెంట్ లేని యాక్టివిటీ. అంటే తారామతిపేట అంటే వరంగల్ హైవేకి విజయవాడ హైవేకి మధ్యలో ఉండే ప్రాంతం. కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు, మూసీ ఎఫెక్ట్ అట్లా ఉండడం వల్ల కొంత అక్కడ తక్కువ ఉండొచ్చు తప్ప మిగతా ఏ ప్రాంతంలో కూడా నివాస యోగ్యమైన ప్రాంతాలలో ఎక్కడ నలభై నలభై ఐదు వేలకు తక్కువ లేదు అవుటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతాల్లో. సో సామాన్యులు అక్కడ ఇల్లు కట్టుకోవాలంటే ఉదాహరణకు నలభై వేలే ఉందనుకోండి, నలభై వేలు మినిమం రెండు వందల గజాలు లెక్కేసుకుంటే ల్యాండ్కే దాదాపు ఎనభై లక్షలు ఖర్చు అవుతుంది. మళ్ళీ రిజిస్ట్రేషను, ఆ వ్యవహారాలు, ఎందుకంటే seven point five percent stamp duty ఉంది. సో ఎనభై లక్షలు ప్రాపర్టీ కావాలంటే ఏ లెవెల్లో స్టాంప్ డ్యూటీకి ప్రిపేర్ అవ్వాలి. ఆ తర్వాత అనుమతులు అవి ఇవి అన్ని చూసుకుని ఇల్లు కట్టుకోవాలంటే ఈజీగా రెండు కోట్ల దాకా దేకే పరిస్థితి within the limits of outer ring road. రెండు కోట్లకు తగ్గదు. కొద్దిగా లావిష్గా కట్టుకుందామంటే ఆఫ్ కోర్స్ ఏదో తూతు మంత్రంగా అనుకుంటే కొద్దిగా తగ్గుతుండొచ్చు, నేను కాదనను, నేను ఏదో ఎగ్జాగరేట్ చేసి చెప్పడం కాదు. ఎందుకంటే స్టీల్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, అన్ని రేట్లు పెరిగినాయి. తర్వాత ఇల్లు కట్టుకుందామని రంగంలోకి దిగితే గద్దల్లా మీద వాలి వసూళ్ల మీద పడేవాళ్ళు ఇంకా చాలామంది పెరిగిపోయారు. ఎన్ని లీగల్గా ఎంత భద్రత ఉన్నా కూడా కొంత కొన్నింటిని అధిగమించలేరు. కొంతమంది వచ్చి వసూళ్లకు పాల్పడుతుంటే అధిగమించలేని పరిస్థితి. సో ఇట్లా ఇల్లు కట్టి చూడని నార్మల్గా ఏమన్నారు. సో అట్లా అవుటర్ రింగ్ రోడ్ లోపల కొనలేని పరిస్థితి. మరి ఎక్కడ చూస్తున్నారు ఏంటి అనేది ఇప్పుడు ఈ ఆర్టికల్లో కనిపిస్తుంది క్లియర్ కట్గా. ఎక్కడ చూస్తున్నారని చెప్తాను నేను. ఎక్కడ చూస్తున్నారని చెప్పే ముందు అసలు ఏ అంశాలను ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రెండ్ ప్రకారం ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటారంటే, ఫస్ట్ అండ్ టాప్ మోస్ట్గా మనకు కనిపిస్తుంది మెట్రో రైల్ ఎక్స్పాన్షన్ ఏ ఏ ప్రాంతాలకు విస్తరిస్తుంది, ఆ కనెక్టివిటీ ఉంటే మనం మన కార్యాలయానికి కానీ లేదా మన పనులకు కానీ వేగంగా వెళ్ళి అనుకున్న టైంకు వెళ్ళి అనుకున్న టైంకు రిటర్న్ వచ్చే స్కోప్ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నది మెట్రో రైల్ విస్తరణలో భాగంగా ఎక్కడికెక్కడికి వస్తుంది, ఆ ఏరియాలో ఇల్లు కట్టుకుంటే ఎలా వరకు ఎంతవరకు బాగుంటుంది అనే యాంగిల్లో ఫస్ట్ ప్రియారిటీ ఆలోచిస్తున్నారు. ఇక సెకండ్ ప్రియారిటీ ఏం ఆలోచిస్తున్నారంటే రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి కూడా చాలామంది ఆలోచిస్తున్నారు.
ఎందుకు అంటే మెట్రో ఆల్మోస్ట్ కొన్ని రూట్లలో రీజనల్ అవుటర్ రింగ్ రోడ్ దాటి వస్తుంది, ఇది ఫ్యూచర్ సిటీ అయిన యాంగిల్లో. అది పక్కన పెడితే విత్ ఇన్ the city అంటే అవుటర్ రింగ్ రోడ్డు అదంతా చూసుకుంటే మనకు ఈ ఇది కనిపిస్తుంది. ఏది ఫస్ట్ ప్రియారిటీ మెట్రో రైల్ ఎక్స్పాన్షన్కి సంబంధించి. ఇక సెకండ్ వచ్చేసి త్రిబుల్ ఆర్కి సంబంధించి చాలా మంది చూస్తున్నారంట. ఇది ఇంటి కోసం కాదు, ఇన్వెస్ట్మెంట్ కోసం. ఇక మూడో అంశం భారత్ ఫ్యూచర్ సిటీ కూడా చాలా మంది పరిగణలోకి తీసుకుంటున్నారు. మూడు అంశాలు. ఒకటి, మెట్రో ఎక్స్పాన్షన్ తర్వాత రెండో దశ పూర్తయితే ఎక్కడెక్కడికి మెట్రో వస్తుంది. రెండోది రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడెక్కడ వస్తుంది. అదే రకంగా థర్డ్ పాయింట్ ఫ్యూచర్ సిటీకి సంబంధించి. ఈ మూడు అంశాలను పరిగణలోకి తీసుకొని ముఖ్యంగా ఇప్పుడు రియల్ ఎస్టేట్కి సంబంధించిన ట్రెండ్ కొనసాగుతుంది. ఉత్తర దక్షిణం పేరుతో ప్రాంతీయ వలయ రహదారులను మూడు వందల అరవై రెండు కిలోమీటర్లు ప్రతిపాదించారు. దానికి సంబంధించి ఏ వివిధ దశల్లో ఉంది. తర్వాత ఫ్యూచర్ సిటీకి సంబంధించి తెలుసు, నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ యాభై ఆరు గ్రామాలను ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకి తీసుకొచ్చారు. తద్వారా యాభై ఆరు గ్రామాలకు విస్తరిస్తుంది ఫ్యూచర్ సిటీ. ఫస్ట్ ఫేజ్లో పద్నాలుగు వందల పద్నాలుగు వేల ఎకరాలు, సెకండ్ ఫేజ్లో పదహారు వేల ఎకరాలు, మూడో ఫేజ్లో పదిహేను వేల ఎకరాలు కలిపి దాదాపు నలభై ఐదు వేల ఎకరాలలో భారత్ ఫ్యూచర్ సిటీ రాబోతుంది. వచ్చే పది నుంచి పదిహేను సంవత్సరాలలో ప్రభుత్వంలో ఎవరున్నా కూడా ఇది ఖచ్చితంగా అవుతుంది. రైట్. ఇక మూడోది మెట్రో ఎక్స్పాన్షన్కు సంబంధించి ప్రస్తుతం అది పార్లమెంటు వేదికగా నడుస్తున్న పరిస్థితి. ఎందుకంటే డిపిఆర్ పూర్తి చేసి సెకండ్ ఫేజ్ పార్ట్ వన్కి సంబంధించిన డిపిఏ డిపిఆర్ పూర్తి చేసి తొమ్మిది నెలలైంది పంపి సెంట్రల్ గవర్నమెంట్కు. తర్వాత టూ మంత్స్ అయిపోయింది పార్ట్ బికి సంబంధించి పంపి కూడా ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్స్ రాలేదు కాబట్టి దాని మీద ఇప్పుడు ఫోకస్ చేస్తున్న పరిస్థితి. ఈ మూడు అంశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. దాంతోపాటు మార్కెట్ను ఒకసారి మనం గమనిస్తే నగరం ఓఆర్ఆర్ దాటి విస్తరించింది. అవుటర్ రింగ్ రోడ్డు లోపల సామాన్యులు, ఇందాక నేను చెప్పాను, సామాన్యులు స్థిరాస్తులు కొనగలిగే స్థాయిలో లేదు. నలువైపులా కూడా ఇందాక నేను చెప్పిన పాయింట్స్ దీనిలో కూడా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ముఖ్యంగా అవుటర్ రింగ్ రోడ్డుకు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్య ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలామంది ఇప్పుడు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఒకటి, అవుటర్ రింగ్ రోడ్డు లోపలి ప్రాంతాన్ని కాస్మోపాలిటన్ సిటీగా పరిగణిస్తుంది. అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వరకు అర్బన్ క్లస్టర్గా పరిగణిస్తుంది. రీజనల్ రింగ్ రోడ్ అవతలి ప్రాంతాన్ని రూరల్ రీజియన్గా పరిగణిస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్బన్ క్లస్టర్గా మారిన outer ring road to regional ring road మధ్య ఇప్పుడు డిస్టెన్స్ డజంట్ మ్యాటర్. చాలా మంది ఇప్పటికి కూడా కొంతమంది అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఎంత దూరము అని ఆలోచిస్తున్నారు. బట్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ మధ్య డిస్టెన్స్ అనేది నెగిటివ్, ఆలోచించాల్సిన అంశం కాదు, టేకప్ చేయాల్సిన అంశం కాదు, సీరియస్గా పరిగణించాల్సిన అంశం అస్సలే కాదు. ఎందుకంటే కొన్ని చోట్ల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముంబై రూట్ ఉంది. ముంబై రూట్లో అవుటర్ రింగ్ రోడ్ నుంచి మనకు రీజనల్ రింగ్ రోడ్ వస్తున్న ప్రాంతానికి చూస్తే నాకు తెలిసి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటాను నేను, పద్దెనిమిది నుంచి ఇరవై ఉంటుంది. అదే కొన్ని చోట్ల ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మా వైపు చూద్దాం, నాగ్పూర్ వైపు, నాగ్పూర్ హైవే కామారెడ్డి వైపు చూస్తే మనకు కండ్లకోయ దగ్గర అవుటర్ రింగ్ రోడ్ ఉంటే మనకు తూప్రాన్ తర్వాత ఇస్లాంపుర దగ్గర రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది. డిస్టెన్స్ చాలా, అంటే కండ్లకోయ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు మేడ్చల్, మేడ్చల్ నుంచి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు తూప్రాను, అంటే ఐదు ఇరవై ఎనిమిది ప్లస్ తూప్రాన్ తర్వాత మూడు కిలోమీటర్లు అంటే ఆల్మోస్ట్ ముప్పై ఒకటి ముప్పై రెండు కిలోమీటర్లు వస్తుంది ఆ రూట్లో.
ఇంకొన్ని రూట్లో కొద్దిగా ఎక్కువ కూడా ఉంది. ఇప్పుడు శ్రీశైలం బయట అనుకోండి, అమన్గల్ తర్వాత వస్తుంది, అంటే అవుటర్ రింగ్ రోడ్ నుంచి దాదాపు నలభై నలభై మూడు కిలోమీటర్లు వస్తుంది అది. సో ఇట్లా కొన్ని చోట్ల ఒక రకంగా ఉంది, కొన్ని చోట్ల ఇంకో రకంగా ఉంది. కాబట్టి రీజనల్ రింగ్ రోడ్డును అవుటర్ రింగ్ రోడ్డు మధ్య ప్రాంతంలో ఇప్పుడు బిజినెస్కు ఎక్కువ స్కోప్ ఉంది, ఎక్కువ మంది అటువైపే చూస్తున్నారు. Because of government దాన్ని అర్బన్ క్లస్టర్గా మార్చడం మారుస్తూ ఉండడం ఒకటి, రెండోది ధరలు ఇంకా అందుబాటులో ఉండడం. ఈ రెండు కారణాల వల్ల ఎక్కువ మంది ఆ ప్రాంతంలో చూస్తున్నారు. తర్వాత అన్ని వర్గాలకు ఆకట్టుకునే రకంగా అక్కడ ప్రాజెక్టులు వస్తున్నాయి. కొత్త ప్రాజెక్టులు జోరుగా వస్తున్నాయి. గతంలో వేసిన వెంచర్లలో క్రయ విక్రయాలు జోరు జోరుగా సాగుతున్నాయి. ప్రముఖ సంస్థలన్నీ విల్లా ప్రాజెక్టులను అవుటర్ బయటనే చేపట్టాయి. కొందరు గతంలో వేసిన హెచ్ఎండిఏ లేఅవుట్లలోనే విల్లాలను నిర్మిస్తున్నారు. కోటి రూపాయలు దాటుతోంది ప్రైస్. అవసరాలు బడ్జెట్ను బట్టి ఎంపిక చేసుకునే అవకాశం ఉంది అంటూ దానికి సంబంధించి కనిపిస్తుంది. ప్రధానంగా కొనాలన్నా భవిష్యత్తులో ధరలు ఇబ్బడి ముబ్బడిగా పెరగాలన్నా కూడా అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్య ప్రాంతమే బెటర్ అన్నది ఈ ఆర్టికల్లో ప్రధానంగా కనిపిస్తుంది. ఇదేదో అల్లాటప్ప ఆర్టికల్ కాదు, ఈనాడు దినపత్రికలో వచ్చిన ఆర్టికల్ చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది. సో అవుటర్ రింగ్ రోడ్డుకు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్య ప్రాంతంలో కొనడం ఇప్పటికి కూడా కొంతమంది ఎక్కడి నుంచో వచ్చి నార్త్ హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు సౌత్ హైదరాబాద్ దాటి లోపలికి వెళ్ళిపోతే అంత దూరమా అంత దూరమా అని కొంతమంది అంటారు. కానీ కొంతమంది రామగుండం మంచిర్యాల ఏరియా నుంచి ఆల్రెడీ వచ్చి షాద్నగరు అంటే సౌత్ వైపు, ఇటు అమన్గల్ వైపు, అటు మన కురిమేడు మాల్ వైపు కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కొంతమందికి ల్యాండ్ వాల్యూ తెలిసిన వారు డిస్టెన్స్ దృష్టిలో పెట్టుకోరు, కొంతమందిని డిస్టెన్సే పరిగణలోకి తీసుకుంటారు. అది తర్వాత పోను పోను అర్థమవుతుంది వాళ్ళకి, ఇప్పుడు వెంటనే అర్థం కాదు ఏం కోల్పోయామన్నది. ఇవాళ డిస్టెన్స్ లాగా అనిపిస్తుంది, లోపలగా అనిపిస్తుంది అనుకుంటారు. బట్ ఇరవై ఐదేళ్ల కింద మాదాపూర్ ఎలా ఉంది, ఇరవై ఐదేళ్ల కింద కొండాపూర్ ఎలా ఉంది ఊహించుకుంటే తెలిసిపోద్ది. అంత టైం కూడా పట్టదు. ఇప్పుడు ఫ్యూచర్ సిటీకి సంబంధించి fifteen years is enough, fifteen years enough యాక్చువల్గా. కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాదు. ఏమంటారు చూడండి, మంచి సరసమైన ధరలకు అందుబాటులో ఉన్నప్పుడు దాన్ని సైకిల్ బెల్ అనుకుని ఆ అదృష్టలక్ష్మికి సైడ్ ఇచ్చి పంపించేస్తుంటారు. తర్వాత వగచి కూడా ఉపయోగం ఉండదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఉపయోగం లేదు. రైట్ టైంలో రైట్ డెసిషన్ ఖచ్చితంగా మంచి నిర్ణయం అవుతుంది, మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. లేదు అని మీనమేషాలు లెక్క పెడుతూ దాన్ని సైడ్ ఇచ్చేస్తే అదృష్టలక్ష్మి కూడా దాటిపోతుంది. Simple thing. ఎందుకంటే ఫ్యూచర్ సిటీలో ఫస్ట్ ఇప్పుడు భూముల వేలం కావచ్చు, కన్స్ట్రక్షన్ కావచ్చు, ఇది మొదలైతే ఖచ్చితంగా అక్కడ ఆ రేట్లు మాత్రం దొరకవు. Because of buffer zone అక్కడ కొన్ని వెంచర్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది అక్కడ వెంచర్లు లేవు అని అనుకుంటున్నారు. వెంచర్లు లేకపోవడం అదృష్టం. ఇబ్బడి ముబ్బడిగా వెంచర్లు ఉంటే అందరూ ఒకేసారి అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తే మీకు డిమాండ్ ఎందుకు వస్తుంది? అదే అతి తక్కువ వెంచర్లు ఉన్న ఏరియాలో కారణం కూడా ప్రభుత్వ నిర్ణయం అది. ఎందుకంటే లేఅవుట్లకు విపరీతంగా అప్లై చేస్తే రేపు ప్రాజెక్టులకు భూములు దొరకవు కాబట్టి అక్కడ బఫర్ జోన్ పేరిట కొత్త లేఅవుట్లకు అప్రూవల్స్ ఇవ్వట్లేదు గత రెండు సంవత్సరాలుగా. ఇది కేసీఆర్ గవర్నమెంట్లోనే తీసుకున్న నిర్ణయం. కే రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని కంటిన్యూ చేశారు.
So because of buffer zone మనకు ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాలో కోర్ ఏరియాలో అంటే ఫ్యూచర్ సిటీకి ఆనుకొని పద్నాలుగు వేల ఎకరాలకు ఆనుకొని ఉన్న ప్రాంతంలో అతి తక్కువ లేఅవుట్లు ఉన్నాయి. కాబట్టి వాటిలో తీసుకుంటే మీవి డిమాండ్, ఎందుకంటే సప్లై తక్కువ డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో. ఇప్పుడు ఇప్పుడు ముప్పడిగా వెంచర్లు ఉన్నాయనుకోండి, మీ ప్లాట్కు డిమాండ్ ఎందుకు వస్తుంది? అందరికీ అదే రకంగా వర్తిస్తుంది. అదే వెంచర్లు లేవు కాబట్టి మీరు ఆ తక్కువ వెంచర్లో ఉన్న వాటిలో ప్లాట్ తీసుకుంటే ఖచ్చితంగా అది డిమాండ్ వస్తుంది. రేపు పొద్దున అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి మీ వెంచర్లోనే ఉండాల్సిన అగత్యం ఏర్పడుతుంది. అప్పుడు మీ ల్యాండ్కు వాల్యూ పెరుగుతుంది. సింపుల్ లాజిక్ ఇది. అర్థం చేసుకున్న వాళ్ళు తగిన నిర్ణయం తీసుకోండి, ఇన్వెస్ట్ చేయండి. రైట్. ఈ దీనికి సంబంధించి అంటే ఎక్కడ ఎలా ఉంటుంది అనే ఒక ఆర్టికల్ నాకు కనిపిస్తే ఆ డీటెయిల్స్ మీకు షేర్ చేసుకుందామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.